ఎంతో ఘన చరిత్ర కలిగిన కోటిలింగాల సత్రం స్థాపించిన పెద్దల ఆశయాలు నెరవేరే విధంగా పేద విద్యార్థులకు ఉపయోగపడేలా వేద పాఠశాల నిర్మాణానికి సహకారం అందజేస్తానని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం హిందూ దేవాలయాల అభివృద్ధికి, ఆస్తుల పరిరక్షణకు కట్టుబడి ఉందన్నారు. స్థానిక శ్రీ పందిరి మహాదేవుడు సత్రం నూతన పాలక మండలి సభ్యులు చేత ఆలయ ఈవో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం శనివారం సత్రం ఆవరణలో టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రాజమండ్రి నగరంలోని దేవాలయ ధర్మదాయ శాఖ కమిటీ నియామకం జరుగుతుందన్నారు.
అల్లరి మోకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆగడాల్ని అరకట్టడానికి ఏ విధమైన చర్యలు చేయలేదు గత వైసీపీ ప్రభుత్వంలో. ఈ సంవత్సరంలోనే తప్పు చేసి మహిళల పట్ల ఇబ్బంది పెట్టినా, సమాజంలో ఎవరికైనా ఇబ్బంది కలిగించినా వారించాం. మారకపోతే వాళ్ళు ఏ విధంగా బెండ్ తీయాలో కూడా తీసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఎవరి కోసం? మాకు వ్యక్తిగత కక్షలు లేవు, గొడవలు లేవు. దేనికోసం ఇవన్నీ? ఒకటే ఆలోచన, ఈ నగరంలో మహిళలు సురక్షితంగా ఉండేందుకు కూటమి ప్రభుత్వం ఎంతటి నిర్ణయమైనా తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మహిళల యొక్క సంరక్షణ కోసం, సురక్షితంగా ఈ నగరంలో ఉండడం కోసం, వ్యాపారస్తులు ధైర్యంగా వ్యాపారం చేసుకోవడం కోసం ఈ నగరంలో కూటమి ప్రభుత్వం ఎంత నిర్ణయమైనా తీసుకుంటారు. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, సంవత్సరం అయ్యింది, సంవత్సరం అనేకమైన కార్యక్రమాలు చేశాం, ప్రజల్లోకి వెళ్ళాం. మొన్ననే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జిఎస్టి సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణల ద్వారా మన ఇంటిలో పేస్ట్ మొదలుకొని సబ్బు మొదలుకొని అన్ని కూడా ధరలు తగ్గినాయి. మోటార్ సైకిల్ ధరలు తగ్గినాయి, కార్లు ధరలు తగ్గినాయి. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాడికి కావాల్సినవన్నీ కూడా ధరలు తగ్గించే కార్యక్రమం కూటమి తీసుకుంది. అది కూడా ప్రజల్లోకి తీసుకువెళ్దాం, కూటమి ఆలోచనలు తెలియచేద్దాం. అందరూ కూడా కష్టపడండి, కష్టపడిన వారిని గుర్తిస్తాం. అధికారం వచ్చిన తర్వాత మనకి కనబడేవారు వద్దు, పార్టీ కష్టకాలంలో నిలబడ్డ వారిని గుర్తిద్దాం, వాళ్ళని ముందును పెడదాం. వాళ్ళెవరన్నది మాకు తెలుసు, వాళ్ళని గుర్తిస్తాం, గౌరవిస్తాం. ఎవరికి ఏ స్థాయి ఏ స్థానం కల్పించాలో అన్ని కూడా చేస్తామని మరొక్కసారి తెలియజేస్తూ, ఓ విధంగా చెప్పాలంటే
40 ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీలో కృషి చేస్తున్నాం. ఎండోమెంట్స్కి సంబంధించి దాదాపు శాసనసభ అయిన కాడి నుంచి మొదటి నుంచే కమిటీలన్నీ తయారు చేసుకుంటూ మాకు సీనియర్లుగా వరే శ్రీను గారిని నన్ను ఒకరోజు పిలిచి, మీకు శ్రీను గారికి జీవకారుణ్య సంఘం, అలాగే ఈ చౌల్ట్రీ కూడా మీ ఇద్దరికి సీనియర్గా ముందు నేను దీన్ని పూర్తి చేస్తానని చెప్పినప్పుడు చాలా ఆనందం పొందాం. అలాగే ఇవాళ ప్రతి విషయంలోనూ యువకులు ఏ విధంగా ముందుకొస్తే సమస్యల పట్ల కానీ వారి అభివృద్ధి పట్ల కానీ ఏ విధంగా ఉంటారో మనం గతం వాళ్ళని చూసాం, ఇప్పుడున్న మన శాసనసభ్యుల్ని చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ కూటికి లేని వ్యక్తి నుంచి కుబేరుడు వరకు ఎవరు మరణించినా ఇది ఒక పవిత్రమైన ప్లేసు. ఎందుకంటే కాశీ వెళ్ళి పితృదేవతలకి మనం ఏ విధంగా తర్పణాలు ఇచ్చుకుంటామో ఈ ప్రాంతంలో నేను నిన్న ఒక 4 రోజులు బట్టి ఇక్కడ చూస్తున్నాం. బెంగళూరు, ఢిల్లీ నుంచి కూడా వచ్చి ఈ ప్లేస్లో పుణ్య కార్యక్రమాలు పితృదేవతలు చేసుకుంటున్నారు. మరి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఏ నమ్మకంతో అయితే మాకు పదవులు అప్పచెప్పారో వాటిని చాలా బాధ్యతగా చూస్తూ ఆయన ఆశయం ఆయన మైక్లో చెప్పడం కాదు, నెగ్గి నెగ్గగానే ఇక్కడ ఉన్న సరస్వతి పుత్రులకి చాలా మందికి మేము చెప్పాం, దీన్ని ప్రక్షాళన చేస్తారు, మంచి రూట్లోకి వస్తుందని. మరి ఎక్కడ వీధి వీధి సొంత సొంతలో మేము తిరిగినప్పుడు ఇవాళ పక్కన తిరిగిన మేమైతే కొన్ని మర్చిపోయాం, కానీ ఆయన అన్ని గుర్తు పెట్టుకొని ఇవాళ సక్రమంగా ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. వారికి ఈ ధర్మకర్తల మండలి తరఫున శిరస్సు వంచి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.